అండి, అందరికీ నమస్కారము. నానమ్మ గారి చేతి రుచులు చింతకాయ పచ్చడి ఇవాళ చేస్తున్నాను. కావలసిన పదార్థాలు: చింతకాయ, పచ్చిమిర్చి, ఎల్లుల్లిపాయ, జీలకర్ర. తయారు చేసుకునే విధానం: ఫస్ట్ పచ్చిమిరపకాయ చింతకాయ వేసుకోవాలి. చింతకాయ తయారు చేసుకునే విధానం: ఫస్ట్ చింతకాయ, 2 స్పూన్ల ఉప్పు, 1 స్పూను పసుపు యాడ్ చేసుకోవాలి. ఇట్లా మెత్తగా దంచుకోవాలి. పచ్చడి చింతకాయ మెత్తగా రుబ్బుకోవాలి.
2, 3.
ఇట్లా మెత్తగా రుబ్బుకున్న తర్వాత తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు దంచుకోవాలి. 1 స్పూను జీలకర్ర, మెత్తగా గ్రైండ్ చేసుకొని ఎల్లిపాయ వేసి ఒక 10 రెబ్బలు ఎల్లిపాయ తీసుకొని మంచిగా దంచుకోవాలి. ఇట్లా పచ్చిమిరపకాయ, చింతకాయ, ఎల్లిపాయ, జీలకర్ర అన్నీ వేసి ఇట్లా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక తాలింపు చేసుకోవాలి. 3 పావుల నూనె తీసుకోవాలి.
ఎల్లిపాయలు, పొట్టు తీసిన ఎల్లిపాయలు, పొట్టు తీసిన ఎల్లిపాయలు వేసుకున్నాక మినపగుండ్లు ఒక స్పూన్, శనగపప్పు ఒక స్పూన్, ఆవాలు ఒక స్పూన్, తాలి ఎల్లిపాయలు, పొట్టు మిరపకాయలు, కరివేపాకు ఒక స్పూను, పసుపు, కొంచెం తగినంత ఇంగువ పొడి ఒక స్పూన్, ఒక స్పూన్ అంత జీలకర్ర మెంతుల పొడి యాడ్ చేసుకో. కొంచెం ఎల్లిపాయ ముద్ద పేస్ట్. రోటి పచ్చడి రెడీ, చింతకాయ పచ్చడి రెడీ. పచ్చడి తాలింపు రెడీ. వేడి వేడి అన్నంలో చింతకాయ పచ్చడి రెడీ. రోటి పచ్చడి అయిపోయింది. వేడి అన్నంలో రోటి పచ్చడి, చింతకాయ పచ్చడి రెడీ అయ్యింది. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు.
సూపర్.